Welcome to RS creation farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగడిలో ఉన్నాము. దుబ్బాక అంగడి ప్రతి శనివారం రోజు జరుగుతుంది ఫ్రెండ్స్.
రావాలి రూపాయి నీకు రావాలి.
మన ఈ దుబ్బాక వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, సిద్దిపేట నుంచి ఒక 22 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి కూడా ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్.
నాకు అది పోతే ఉన్న పిల్లలే పెద్దది నువ్వు ఏం లేకున్నా సరే.
అయితే మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు, లొకేషన్ పెట్టండి, ఇంత దూరం ఉంటుంది హైదరాబాద్ నుంచి అడుగుతారు, అందుకే చెప్తాను.
ఈ పుల్ల పిల్ల పాటు
మనము ఈ వారం గొర్రెలు కానీ మేకలు కానీ బాగానే రావడం జరిగింది.
పట్టుకరండి, బుద్ధుల పిల్ల పట్టుకరండి, బుద్ధుల పిల్ల పట్టుకరండి.
వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వారం పొట్టేలు కూడా బాగా వచ్చినాయి పిల్లలు.
ఇగో పుల్ల పిల్ల పాటు నేను చెప్తా ఇట్లా. నువ్వు అటు వస్తున్నా పిల్లలా, నీకు చెప్తాను, ఖాళీ రేట్లో చెప్తాను పిల్లల.
కాకపోతే కొంచెం రేట్లు జర హెవీగా ఉన్నట్టున్నాయి, ఎక్కువ చెప్తున్నారు రేట్లు.
ఆ తెల్ల ఇలా వాటు అది వాటు ఇట్లా వస్తేనే కనబడతా. అదే వెళ్ళదు.
అన్న ఎన్ని పిల్లలు వచ్చారా అన్న?
60
60 పిల్లలు వచ్చారా? 60 జట్టు మీద ఏం రేటు ఉంది అన్న?
7,000 ఇస్తాను.
జోడి 14,000 చెప్తాను ఫ్రెండ్స్. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. ఇగో ఈ సైజు పిల్లలు
ఆ పట్టు కర్ర పిల్ల పట్టు.
బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. 60 పిల్లలు ఉన్నాయంటాడు.
ఏ గొప్ప లేదు నువ్వు మళ్ళీ అన్న కాదు, అది గొప్ప లేదు, గొప్ప లేదా?
ఖచ్చితంగా రేట్లు అనేది పక్కా ఒక పిల్లకు 1000 నుంచి 1500 ఎక్కువనే చెప్తారు, 2000 కూడా చెప్తారు ఓసారి. దాన్ని మనం మాట్లాడుకోవచ్చు. పిల్లను, దాని వయసును, దాని మాంసాన్ని బట్టి మనం మాట్లాడుకోవచ్చు. ఇవి ఒక 4 నెలలు 5 నెలల పిల్లలు మిక్స్ ఉన్నాయి. ఇవి మనం రేటు మాట్లాడుకోవచ్చు.
పిల్లలు అయిపోయినా కూర పట్టు ఉండద్దా?
ఎన్ని పిల్లలు తెచ్చిర్రు అన్న?
11.
11. 11 జత ఏం రేటు చెప్తున్నావు అన్న? 11 పిల్లలు
16.5.
16,500 చెప్తున్నాం ఫ్రెండ్స్. బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. అంటే పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, 6 నెలలు 7 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి 16.5 చెప్తాను, మనకు బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. బేరం ఉంటుంది కదా అన్న? బేరం ఉంటుంది అంటున్నా కూడా మాట్లాడుకోవచ్చు.
చిన్న ఏం లేవు నీకు. ఒకటి ఇంకొక కర్ర పిల్ల.
ఎన్ని పిల్లలు వచ్చినావు అన్న?
20 వేలు.
20 పిల్లలు తెచ్చిరా?
దానికి ఏమైంది కర్ర పిల్లకు?
20 పిల్లలు ఏం ధర ఉన్నాయన్న?
7.5, 8 వేలు.
అంటే పిల్లని బట్టి రేటు చెప్తాను, 7.5 7,000 చెప్తాను, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఈచ్ వన్ 7.5 చెప్తాను, బార్గెనింగ్ ఉంటుంది. అన్న ఎన్ని పిల్లలు తెచ్చారు? ఎన్ని పిల్లలు తెచ్చారు అన్న?
ఎందా? 7.
7 పిల్లలు తెచ్చారా? ధర ఏముందన్న పిల్లలు చెట్టు మీద?
8,000.
9,000 తోడుందా? 9,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ఒక 6 నెలల పిల్లలు ఉంటాయి. ఇవి మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ సైజు పిల్ల ఉంది, పిల్ల మాత్రం మంచి ఎత్తు మీద ఉన్నాయి, పొడుగు ఉన్నాయి పిల్లలు. మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
అన్న ఎన్ని వేసుకొచ్చిరే?
17 పిల్లలు వేసుకొచ్చాను.
15 పిల్లలు వేసుకొచ్చినావా? ధర ఏముందన్న?
70 అవుతున్నాను. పిల్లలు మంచిగా ఉన్నాయి.
ఈచ్ వన్ 7,500 చెప్తాడు. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. 7,500 చెప్తాడు. అన్ని మోయానా అన్ని?
అన్ని మొగ ఎన్ని ఒకటి ఆడింది.
ఓకే, ఒకటి ఆడితే అన్ని మోయా. 7,500 చెప్తాడు. మన బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు.
ఉండబ్బా.
ఫైనల్ రేట్ ఏమున్నది?
ఏంది ఎట్లా చెప్తారు?
ఎంత అడిగిరా అన్న మీరు?
60.
అన్నాళ్ళు 6,400 అడుగుతారు, అన్న ఇస్తలేడు. జరుగుతూ ఉంది, బేరం నడుస్తుంది.
నీ పిల్లలు బాగా.
4 months 3 months kids ఉన్నాయి. మనం బార్గెనింగ్ ఉంటుంది. 12,000 జత చెప్పిండు, మనం మాట్లాడుకోవచ్చు. ఎన్ని ఉన్నాయన్న గొర్రెలు ఇవి?
13.
13 గొల్లా? చూడు గొల్లా? 13 గొర్రెలు ఏం రేటు చెప్తున్నావే?
10,000 చెప్తున్నా.
13 గొర్రెలు 10,000 చెప్తుండు. అంటే మన ఈల్వాడికి పనిచేస్తే ఫ్రెండ్స్ గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి. ఒక 5-6 సూడు గొర్రెలు ఉన్నాయి అంటాడు. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది, ఖచ్చితంగా బేరం ఉంటుంది. గొర్రెలు మాత్రం మంచి సైజ్ మీద ఉన్నాయి గొర్రెలు. ఇవి 3 months kids ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి జత 12,000 చెప్తుండు, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. 3 నెలలు ఉంటాయి పిల్లలు ఇవి.
6,000.
ఈ పిల్లలు బేరం నడుస్తున్నాయి. అన్న జోడి 16,000 చెప్తాడు, వీళ్ళు 12,000 జోడి అడుగుతారు.
ఏం చెప్తావు?
నడుస్తుంది బేరం. పిల్లలు మాత్రం 6 నెలల పిల్లలు ఉన్నాయి, జర పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు ఇవి.
పిల్ల మూడు రాగానే అయిపోయింది.
వాళ్ళు 6,000 అడుగుతారు. అన్నా నువ్వు ఎంత చెప్పినావే?
8.5 లాస్ట్ 8.5 చెప్పిన.
8 లాస్ట్కి ఏమి ఇచ్చి పెడతా మరి?
లాస్ట్ గిడిచి పెడతా 8,300.
8,300 ఇచ్చి పెడతా. వాళ్ళు ఎంత అడుగుతారే, మీరెంత అడుగుతున్నా? అన్న 6,000 అడిగినా? పిల్లలు మాత్రం మంచుకునే వాళ్ళు 6,000 అడుగుతారు. అన్న 8,300 ఇచ్చి పెడతా అంటాడు. బేరం నడుస్తుంది, ఇంకా భయం ఉన్నది వాళ్ళ దగ్గరనే. పిల్లలు మాత్రం మంచిగా ఉన్నాయి.
చెప్పే. అడగాలి, నేనేం అడగలేదు.
పిల్లలు మాత్రం మంచి కొమ్ములు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి పిల్లలు ఇవి.
నీకు ఎంత పడుతుంది నాకు కానీ బేరకాళ్ళు నాకు పడే పల్లె పడ్డాయి కాదు.
ఎన్ని వేసుకొచ్చినా పిల్లలు?
24.
24 పిల్లలు వేసుకొచ్చినావా? అన్ని మొగయేనా?
4 ఆడి 20 3.
4 ఆడి 20 మొగాయి. ఇవి 3 నెలల పిల్లలు ఉంటాయి ఫ్రెండ్స్. 20 పొట్ట పిల్లలు ఉన్నాయి, 4 ఆడి పిల్లలు ఉన్నాయి. మనం రేటు మాట్లాడుకోవచ్చు. ధర ఏం చెప్తున్నావే?
6,000.
12,000 జోడీ చెప్పిండు, 6,000 కూడా చెప్తాడు. మనం మాట్లాడుకోవచ్చు. కాకపోతే బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పినట్లే ఫైనల్ ఖచ్చితంగా 1000 నుంచి 1500 ఎక్కువ చెప్తారు పిల్లకు. మాట్లాడుకోవచ్చు. 12,000 జోడీ చెప్పిండు ఇవి.
ఇది 5 నెలలు ఉంటాయి పిల్లలు? ఇవి 6 నెలల పిల్లనా?
6 నెలల పిల్లలు. 6 నెలలు.
మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. 9,000 చెప్పిండు అన్న, ఖచ్చితంగా మనం బేరం చేసుకోవచ్చు, తక్కువకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి పిల్లలు మాత్రం పొడుగున్నాయి, ఇవి బాగున్నాయి పిల్లలు. పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి, కొమ్ములు తిరిగినాయి, ఇవి బాగున్నాయి, హైట్ బాగున్నాయి పిల్లలు ఇవి. అమ్మ ఎన్ని తెచ్చిన పొట్టేలు ఇవి?
అన్నయ్య 20 ఉన్నాయి.
20 పొట్టేలు ఉన్నాయా? ధర ఏం చెప్తారు?
ఈ ధర అతను తెలుసు.
అందా మీకు కూడా కొద్దిగా ఐడియా ఉంటుంది కదా.
మాకా 11.5 ఉంది అన్న.
11.5 తోటి ఉన్నాయి. ఈచ్ వన్ 11,500 చెప్తారు. మనకు బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. పెద్ద సైజు పొట్టేలు ఇవి. పొట్టేలు మాత్రం పొడుగున్నాయి, మంచిగా ఉన్నాయి ఇవి. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. 11.5 చెప్పినా మనకు తగ్గించిస్తారు ఖచ్చితంగా, 1000-1500 ఎక్కువనే చెప్తారు. పిల్లలు మాత్రం బాగున్నాయి ఇవి.
ఎన్ని తెచ్చినామని అడుగుతుండే.
20 20 20 అన్ని పొట్టేళ్ళు.
పిల్లలు ఎన్ని తెచ్చారు? 20 పిల్లలు తెచ్చారు. అన్ని పొట్టేలేనా?
ఒక గొర్రె, అన్ని పొట్టేళ్ళు.
అదే అదే 20 పొట్టేలు తెచ్చారు. మన జత ఏం చెప్తున్నావు ఇవి?
జత 18 చెప్తున్నా.
జత 18,000 చెప్తున్నాం ఫ్రెండ్స్. మనకు బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు రేట్లు. ఈ సైజు ఉన్న పిల్లలు ఒక 6 నెలలు 7 నెలల పిల్లలు ఉంటాయి. వయసు ఇది 7 నెలల వయసు ఉంటుంది.
ఎన్ని నెలలు ఉంటాయి? 2 నెలల వయసు.
పిల్లలు మాత్రం మంచి ఎత్తు మీద ఉన్నాయి. 18,000 చెప్తాను, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఫైనల్ రేట్లు ఏం కావాలి చెప్పిన రేట్లు. అన్న ఎన్ని పిల్లలు తెచ్చినావు అన్న?
అట్లానే ఉండండి.
ఎన్ని పిల్లలు తెచ్చినావు అన్న?
నీ నన్ను వీడియోలో పెట్టకు.
పెట్టా పెట్టా నేను పెట్టా వీడియోలో పెట్టా.
40 ఉంటాయి.
40 పిల్లలు తెచ్చిరా? అన్ని పొట్టేలేనా?
కొనేకా.
ఇవి ఒక 4 మంత్స్ కిడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. 40 పిల్లలు తెచ్చిన, అన్ని పొట్టేలు పిల్లలే. పిల్లలు మాత్రం మంచి సైజ్ మీద ఉన్నాయి, మంచిగా ఉన్నాయి పిల్లలు అయితే. ధర ఏముందన్న? ధర రేటు
రేటా 70.
ఈచ్ వన్ 7,500 చెప్తాను. మనం బార్గెనింగ్ ఉంటుంది, మంచిగా మాట్లాడుకోవచ్చు. మనం వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఏమి ఉండవు. మనం ఖచ్చితంగా పిల్లల్ని చూసి మాట్లాడుకుంటే తక్కువ రేటుకే వస్తాయి ఇవి. ఒక పిల్లకు ఒక 1000 నుంచి 1500 ఖచ్చితంగా ఎక్కువనే చెప్తారు వాళ్ళు. మనం చూసి మాట్లాడుకోవచ్చు. 75 చెప్పిండు, వాళ్ళు 6,000 అడుగుతారు ఈచ్ వన్. 12,000 జోడీ అడుగుతారు.
రెండు పిల్లలు అది కూడా పోయింది.
పిల్లలు మాత్రం మంచిగా సైజు ఉన్నాయి.
ఏమంటావా ధరకి ఇయ్యవా? ఏ ధరకు? అడిగిన ధరకి. ఏ గాడికి వస్తాయా? పిల్లలు ఏం తక్కువ ఉన్న పిల్లలు.
లాట్ మొత్తం అడిగినా
ఏ లేదు.
ఈయన 11,000 చెప్తాను, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. పెద్ద పిల్లలు ఓన్లీ 8 ఉన్నాయా? పెద్ద పిల్లలు ఎక్కువ ఉండయా? బార్గెనింగ్ ఉంటే వాళ్ళు 9,000 అడుగుతారు అడిగేటోళ్ళు. పిల్లలు మాత్రం జర పొడుగున్నాయి. ఓన్లీ పెద్ద పిల్లలు అడిగారు, పెద్ద పిల్లలు మనం అడిగింది.
ఎన్ని ఉన్నాయి పొట్టేలు పిల్లలు అన్న?
అటు మాట్లాడు, అటు చెప్తారు.
పిల్లలు ఎన్ని ఉన్నాయి మొత్తం?
పొడేలు 37.
37 పొట్టేలు ఉన్నాయా? ధర ఏముందన్న?
ధర 6,000.
ఈచ్ వన్ 6,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి 3 months 4 months kids ఉన్నాయి. మనం మాట్లాడుకోవచ్చు. 6,000 కూడా చెప్తాడు, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని 3 months kids ఉన్నాయి, కొన్ని 6 months kids ఉన్నాయి. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది.